Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వారికి నోటిఫికేషన్ వస్తుంది. టుడే వీడియో ఏంటనుకుంటున్నారా? టైటిల్ చూడగానే పెద్దగా ఏం కష్టాలు రా బాబు, ఆ రోజుల్లో పెద్దగా ఏం కష్టాలు ఉంటాయి అని అనుకుంటున్నారా? ఆ కష్టాలన్నీ ఇప్పుడు తలుచుకుంటే పెద్ద కష్టాలు ఏం కాదనిపిస్తుంది, కానీ ఆ టైంలో మనకి అవన్నీ కష్టాలు అనమాట. మనం ఎలాంటి కష్టాలు ఫేస్ చేసినాం అనేది ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో ఒకసారి గుర్తు చేసుకుందాము. ఆ మెమరీస్ అన్ని ప్రతి ఒక్కరికి ఉంటాయి. సో నా వీడియో చూస్తున్న మీకు అందరికీ కూడా ఈ మెమరీస్ అన్ని గుర్తుకు రావడం కోసం నేను వీడియో చేస్తున్నాను. ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఆలస్యంగా మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కూల్ డేస్ కష్టాలు టైటిల్ చూసి ప్రతి ఒక్కరికి అనిపిస్తుంటుంది నాకు తెలిసి. అప్పట్లో ఏమి కష్టాలా అని అనుకుంటున్నారా? అనుకునే ఉండ ఉంటారు ఖచ్చితంగా. టైటిల్ చూడగానే పెద్ద లిస్టే ఉండేది. అసలైన మెయిన్ టెన్షన్ ఏం ఉంటుందంటే parent teacher meeting. Parent teacher meeting జరుగుతున్నప్పుడు మనకి మార్క్స్ తక్కువ వస్తే అప్పుడు ఉంటుంది అసలు మేడం మన గురించి ఏం చెప్తుంది మన పేరెంట్స్కి, వాళ్ళు ఎన్ని దెబ్బలు తింటారు అని ఏమేమి చెప్తుందని ఒక పెద్ద టెన్షన్ వచ్చేది అప్పుడు. ఇక ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద మన నాన్న సైన్ చేయడం కోసం మనం ఎంత టెన్షన్ పడేవాళ్ళం అంటే, ఎందుకంటే మార్క్స్ తక్కువ వస్తాయి కాబట్టి మన పేరెంట్స్ తిడతారు. సో సైన్ కోసం అమ్మాయి మా డాడీ మా మమ్మీ ఏం తిడతారు ఏం ఈరోజు సైన్ ఎలా పెట్టించుకోవాలనే టెన్షన్ వచ్చేది. అదే బాయ్స్ అయితే ఆ టైంలో ఇంటి నుంచి పారిపోతే బాగుండు అనే ఫీలింగ్లో ఉండేవాళ్ళు. ఒక్క సైన్ కోసం అలా ఫీల్ అయ్యేవాళ్ళు, అలా ఉండేది. భలే కనిపిస్తుంది అవన్నీ. ఇంకా మ్యాథ్స్లో అయితే L C F, H C F, L H S is equal R H S proof చేయడం, ఇంకా మన ఇంక్ పెన్ యూజ్ చేస్తున్నప్పుడు ఒక పెన్ నుంచి ఇంకో పెన్కి మన ఇంక్ ట్రాన్స్ఫర్ చేయడం ఎంత కష్టమో తెలుసా. మెయిన్గా ఇంక్ పెన్స్ మా అప్పుడు మా సార్ యూజ్ చేసి ఇచ్చేవాడు కాదు, ఎందుకంటే ఇంక్ మొత్తం మీద పడిపోయి యూనిఫామ్ మొత్తం ఖరాబ్ అయింది కాబట్టి. మా సరౌండింగ్స్లో అప్పట్లో కొన్ని స్కూల్స్లో ఇట్లా వచ్చేవారు అనమాట, పెన్సిల్ ప్యాకెట్స్ అన్ని, పెన్స్ అన్ని, ఇంక్ బోర్డ్స్ అన్ని తీసుకొచ్చేవారు. కానీ మా సార్ నో అలౌడ్ అనమాట. సో మాకైతే అప్పుడు త్రీ రూపీస్ పెన్ ప్యాకెట్స్ ఉండే కదా, అవి అవి ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం. ఫైవ్ రూపీస్ నాకు తెలిసి నా ఇంక్ పాట్స్ అవేం యూజ్ చేయలే, మ్యాక్సిమం యూజ్ చేసే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. భలే కష్టంగా అనిపించేది. అంటే స్కూల్లో యూజ్ చేయకపోయినా ఇంటి దగ్గర మనం ఎక్స్పెరిమెంట్ చేస్తాం కదా, ఇప్పుడు ఒక పెన్ నుంచి ఇంకో పెన్కి ఇంక్ ఎక్కించేటప్పుడు అది పెద్ద కష్టంగా అనిపించేది. డ్రెస్ మొత్తం ఖరాబ్ అయ్యేది కూడా, అలా ఉండేది.
ఇంకా మనం మన ఏదైనా ఫ్రూట్ తింటున్నప్పుడు మనం సీడ్స్ మింగుతుంటే, అరే లోపల సీడ్స్ మింగేసాను, చెట్లు లోపల పెరుగుతాయని భయం ఒక భలేగా అనిపిస్తూ ఉండేది. భయం వేసేది అప్పుడు, మనకి ఏం తెలియని ఏజ్ కదా, భలే భయం వేస్తూ ఉండేది. ఇంకా ఇలా చెప్పుకుంటే పోతే పెద్ద లిస్టే ఉన్నది అసలుకి. మళ్ళీ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాసాక రిజల్ట్స్ వచ్చేటప్పుడు, ఎగ్జామ్ ఆన్సర్ షీట్స్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు ఎక్కడ మన పేపర్ ఫస్ట్ వస్తుందా అని ఒక భయం లోపల ఉండేది. దేవుడా మా పేపర్ ఫస్ట్ రావద్దు, ఆన్సర్ షీట్ పేపర్ అనుకునేవాళ్ళం. ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎగ్జామ్ హాల్లో మన రోల్ నెంబర్ ఫస్ట్ బెంచ్లో రాకూడదని దేవుడికి మొక్కడం, ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు టఫ్ ఇన్విజిలేటర్ రాకూడదు అనుకోవడం, ఇవన్నీ వామ్మో భలే జరిగేవి అసలుకి. భలే ఉండేది స్కూల్ డేస్లో. ఇన్ని ఇవన్నీ మనకి అప్పుడు కష్టాలు అన్నమాట. ఇప్పుడు తలుచుకుంటే అది సింపుల్ అనిపిస్తుంది. ఇన్ని ఉండేటి అన్నమాట. మళ్ళీ బాయ్స్ ఎక్కువ గేమ్ ఆడేవారు, క్రికెట్ ఆడేవారు. క్రికెట్ ఆడుతున్నప్పుడు ఆ బాల్ వెళ్ళి పక్కింట్లో పడితే అప్పుడు ఉంటుంది అసలైన సంగతి. వామ్మో ఆ బాల్ కోసం ఎంత కష్టపడేవారు, ఎలా బయట తీసుకురావాలి, మళ్ళీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళు చూస్తే గొడవ పెడతారు కదా, మా ఇంట్లో ఎందుకు బాల్ పడేసావు, సరిగ్గా ఆడుకోవడం తెలియదా మీకు, గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవచ్చు కానీ ఫైటింగ్ జరుగుతుంది. అలా భలే ఉండేది. మనము ఫేవరెట్ కార్టూన్స్ చూస్తున్నప్పుడు యాంటీనా గాలికి తిరిగిపోయి అప్పుడు ఏమైతే ఛానల్ కట్ అయిపోతే అప్పుడు బాగా అనిపిస్తుంది, అరే నా ఫేవరెట్ కార్టూన్ వస్తుంది, ఇప్పుడే ఛానల్ ఆగిపోవాలా అని ఆ ఫీలింగ్ వస్తుంది. మన ఫేవరెట్ పెన్ పెన్సిల్ యూజ్ చేస్తున్నప్పుడు ఒక్క ముళ్ళు పోయినా ఆ బాధ భలే ఎట్లుండేదంటే మస్తు బాగా అనిపించేది. అర్రే ఇంత కష్టపడి పెన్ను పెన్సిల్ కొనుక్కున్నాం, ముళ్ళు పోయింది అనే బాధ ఉండేది. ఇంకా మనము మొబైల్ యూజ్ చేస్తాం కదా, మనం వాడే మొబైల్లో మెసేజ్ టైప్ చేస్తుంటే ఎస్ కోసం సెవెన్ నెంబర్ మీద ఎస్ ఉండేది అనమాట. సెవెన్ని ఫోర్ టైమ్స్ ప్రెస్ చేసేయాలి అసలు, త్వరగా ఎస్ ప్రెస్ అవ్వే అయ్యేదే కాదు. అప్పుడు ఫోర్ టైమ్స్ ప్రెస్ చేస్తుంటే అసలు నేను టెన్షన్ ఎట్లుంటుంది అంటే ఇంకా ఎస్ రావట్లేదంటే అని టెన్షన్ పడడం. మనము మనకి ఇష్టమైన సాంగ్ వింటూ ఉన్నప్పుడు ఆ క్యాసెట్ రీల్ పోతూ ఉంటుంది అసలుకి. ఇలా పోయినప్పుడు మన పెన్సిల్ తోటి దాన్ని మంచి చేసి చేయడం అసలుకి, మళ్ళీ సెట్ చేసుకొని మళ్ళీ వినేవాళ్ళం సాంగ్ని. అలా అవన్నీ తలుచుకుంటే ఆహా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది. ఇప్పుడు తలుచుకుంటే భలేగా అనిపిస్తుంది. అప్పుడు ఆ రోజులు, ఆ కష్టాలు, అప్పుడు మనకు అవి కష్టాలు, ఇప్పుడు మనకి స్వీట్ మెమొరీస్ అన్నమాట. భలేగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి అయితే కార్ విండో తీయడం ఈజీనే, కానీ అప్పుడు కార్ విండో తీసేటప్పుడు ఏదో కష్టపడే వాళ్ళం మనం. ఇప్పుడు పిల్లలకి అన్నీ తెలిసేస్తున్నాయి. ఇప్పుడు మనము పేరెంట్ టీచర్ మీటింగ్ అని అటెండ్ అయినప్పుడు అప్పుడు మన పేరెంట్స్ ఎలా ఫేస్ చేసేవాళ్ళనే ఫీలింగ్ ఇప్పుడు తెలుస్తుంది. అలా అంటారు, మదర్ అయినాక మదర్ వాల్యూ తెలుస్తుందని. సో అప్పుడు మనం చేసినవన్నీ ఇప్పుడు మళ్ళీ మనం కిడ్స్ ద్వారా మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సి వస్తుంది. అంతే. ఇక ఈ మెమరీస్ అని ప్రతి ఒక్కరిలో ఈ మెమరీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరు ఇవి ఫేస్ చేసే ఉంటారు. ఏ స్కూల్లో ఏదైనా, private school or government school, A school అనేది ఇంపార్టెంట్ కాదు. మనం ఎలాంటి మెమరీస్ ప్రతి ఒక్క స్కూల్లో ఫేస్ చేస్తారు. ప్రతి ఒక్కరికి ఒక స్వీట్ మెమరీస్ అన్నమాట. మీరు ఈ మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేసుకున్నట్లు ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాగే మీరు నా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. లాస్ట్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా friends, bye, see next video.